కలబందను ఈజీగా నాటు పెట్టచ్చండి. కలబంద చూడండి ఎంత బాగా పెరిగిందో మన దగ్గర. ఇది ఏం లేదు, మట్టి ఇంత కూడా లేకున్నా కానీ పెరుగుతుంది. ఎవరికైనా సరే చూసుకోండి, ఇక్కడ మట్టి అసలు లేదు చూడండి మీరు. ఇగో మట్టి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. బిన్లో కూడా టచ్ లేకుండా కూడా కలబంద ఈజీగా పెరుగుతుంది. ఎంత పెద్ద పెరుగుతుంది చూడండి. మరి మీరు కూడా ఇట్లా ఈజీగా పెంచుకోవచ్చండి. ఒక మండ తీసేసుకొని ఇప్పుడు ఇటువంటి తీసేసుకొని మట్టిలో కూర్చున్నాం అనుకోండి, ఓ పెద్దగా అయిపోద్దండి. మన దగ్గర చాలా ఉంది కలబంద. ఇక చూడండి, ఇగో ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ కుండీలో కూడా పెట్టినామండి. మనం పెరగడానికి పోవడానికి ఛాన్సే లేదు. ప్రతి దగ్గర మనం ఇట్లా గుచ్చేస్తే కలబంద ఈజీగా వచ్చేస్తుంది. నమస్తే friends, welcome to my channel Ganesh garden and vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మనం మందారాలను నాటు పెట్టుకుందాం. అంటే నాటు పెట్టుడు అంటే ఆల్రెడీ పెరిగినాయి చూడండి ఈ మూడు బిన్లల్లో. నేనేం చెప్పానంటే నిన్నటి వీడియోలో ఆల్రెడీ ట్రాన్స్ప్లాంట్ చేస్తా ఈ మధ్యకాలంలో అని చెప్పాను కదా. నాకు ఇలా సండే వీలైంది, ఇక ట్రాన్స్ప్లాంట్ చేసేద్దాం. అయితే ట్రాన్స్ప్లాంట్ చేయడానికి ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి మనం. ఈ బిన్నును చూడండి, పట్టుకుంటే లేసేస్తుంది, మీరు గమనించండి. అయితే ఇట్లనే నాటు పెట్టుకుంటే మనకి ఈజీగా సర్వైవ్ అయిపోతుంది. మండల ద్వారా కూడా మందార నాటుకోవచ్చు. మనం ఒక్కొక్క బిన్లో మట్టిని ఆల్రెడీ తీసేసి మనం నాటు పెడదాం. బిన్లు డ్యామేజ్ అయినాయండి, ఎందుకంటే మన బరువుకో లేకపోతే ఈ ప్లాస్టిక్ కదా ఎక్కువ రోజులు రావు. అందుకే నేను మళ్ళీ పెట్టాలని డిసైడ్ అయినా. బిన్ల సౌండ్ వినబడుతుంది చూడండి, ఇరిగిన సౌండ్. నేను ఈ మడిలో ఇక్కడ మడి ఉన్నది కదా మనకు, మడిలో ఈ బిన్ల పూలైతే వేసుకున్నానండి ఆల్రెడీ నేను. ఎందుకంటే జాగ్రత్త కొద్ది ముందే తీసేసిన. ఈ బిన్ చూడండి ఇగో మీరు, అందుకే మనం బిన్నులు చెప్పేటప్పుడే జాగ్రత్త మంచి బిన్నులు కొనుక్కొచ్చుకోవాలంటారు. నేను ఇది సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అవుతుంది అంతే. బిన్ను బిన్ను చూడండి ఇగో ఎట్లా ఇరిగిపోతుందో. ఇట్లా డ్యామేజ్ అయ్యే బిన్నులకు మనకు ఇబ్బంది అవుతుందండి. మొక్కలు పెద్ద పెద్ద మొక్కలు పెట్టినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ప్రతిసారి బిన్నులు మార్చలేం కదా, జాగ్రత్తలు తీసుకోవాలి మనం కూడా, చూసుకోవాలి బిన్నును సెలెక్ట్ చేసుకునేటప్పుడే. దీనిలో మనకు రెండు మూడు మొక్కలు ఉన్నాయండి. ఇది వామాకు, ఇది కూడా మనం ఇంట్లోనే ట్రాన్స్ప్లాంట్ చేద్దాం. వామాకు కూడా చాలా బాగా హెల్త్కి పనిచేస్తుంది. కలబంద కూడా మనం ఇంతకుముందు చెప్పాం కదా, కలబంద కూడా చాలా హెల్త్కి మంచిదండి. ఎందుకంటే అన్ని రకాలుగా వాడుకోవచ్చు దాన్ని. హెయిర్కు ముఖ్యంగా హెయిర్ హెయిర్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. మనం మొక్కలు కూడా పనిచేస్తాయండి కలబంద, అన్ని రకాల పనిచేస్తాను, అందుకే చెప్పాను నేను. ఈ మొత్తం డ్యామేజ్ చేసినాక ఒకసారి చూపిస్తాను మీకు. మొత్తం డ్యామేజ్ చేసి తీసేస్తా, తీసేసినాక ఒకసారి చూపిస్తా, చూపించి మనం ట్రాన్స్ప్లాంట్ చేసేటప్పుడు చూపిస్తాను. మనం వేర్లు డిస్టర్బ్ కాకుండా చూసుకోవాలండి. మనం ట్రాన్స్ప్లాంట్ చేసేటప్పుడు వేర్లు డిస్టర్బ్ కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎందుకంటే వేర్లు డిస్టర్బ్ అయినా అనుకోండి, మనం నాటు పెట్టుకున్నప్పుడు కొద్దిగా షాక్ గురైతే, అదే ఎండాకాలం పూట నాటు పెట్టుకున్నాం అనుకోండి అసలు నాటుకోవు. మనం మండల ద్వారా నాటుకున్న మొక్కలను కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. తీస్తే ఈజీగా మనం కుండితో వచ్చింది అనుకోండి, వేర్లతో వచ్చింది అనుకోండి, ఏం కాదు, నో ప్రాబ్లం, అది ఈజీగానే సర్వైవ్ అయిపోతుంది. కొన్ని ఏమైతే అంటే రావండి, కొన్ని సాయిల్ కట్ అయిపోతుంది, సాయిల్ లూజ్ ఉండి ఊసిపోతుంది. అటువంటిప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. నేను వేరే సుత్త పట్టుకొచ్చి డ్యామేజ్ చేస్తాను. ప్యారెట్ వచ్చిందండి మా మునగ చెట్టు మీద, ప్యారెట్ ఆలింది చూడండి.
దగ్గరకు కొంచెం పెట్టు. మొత్తం వెళ్ళిందండి. మొత్తానికైతే రూట్స్ ఏం డిస్టర్బ్ కాకుండా వెళ్ళింది. కానీ ఇక్కడ గమనించండి, మీకు చీమలు కనబడుతున్నాయి చూడండి. ఈ పక్క పొన్న చీమలు కనబడుతున్నాయి. మనం ఈ చీమలు కంపల్సరీ కొంచెం వీలైతే గెమాక్సిన్ చల్లుకోండి. మనమైతే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఏంటి ఏంటంటే, నాటు పెట్టేటప్పుడు వీలైతే ఎప్సమ్ సాల్ట్ చల్లుకోండి. కొంచెం ఎప్సమ్ సాల్ట్ చల్లుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. మనకి మూడు మొక్కలు ఉన్నాయండి, మీరు గమనించండి. ఒక చిన్న బిన్నులో మూడు మొక్కలు ఉన్నాయి. ఇది ఫ్లవర్ ప్లాంట్. ఈ ఫ్లవర్ ప్లాంట్ చూడండి, ఇది చాలా పెద్ద పెరుగుతుందండి. ఎందుకంటే మనం చిన్న చిన్న కుండీలలో కూడా ఇది పెంచుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనం మందారాలకు వచ్చే పెస్ట్ ఇక్కడ స్టార్ట్ అయింది చూడండి. ఇగో ఇక్కడ ఇప్పుడు మనం సర్వే మళ్ళీ ఆల్రెడీ రీప్లాంట్ చేస్తున్నాం కాబట్టి ఇగో ఈ మండ కట్ చేసేసుకోండి, ఏం కాదు. ఇటువంటి జాగ్రత్తలు తీసేసుకోవాలండి. ఎందుకంటే ఇవి mealy bugs ముదిరినాయి అన్నట్టు. మనం ఒక మొక్కను ఆల్రెడీ సర్వే చేసినాం. మన mealy bugs క్లీనింగ్ వీడియో మన ఛానల్లో ఉంది, మీకు కావాలనుకుంటే చూడండి. వెళ్ళి కట్ చేసేస్తాను నేను, కట్టర్ తీసుకొచ్చి కట్ చేసి చూపిస్తాను. ఇక్కడ కావాలంటే గమనించండి. ఇగో ఇవి ఉంచేద్దండి, ఎందుకంటే ఇవి ఉంటే మళ్ళీ సర్వైవ్ అయిపోయి మొత్తం మొక్క అంతా స్ప్రెడ్ అయిపోతాయి. అయితే మన వీలైతే మీ దగ్గర నీమ్ పౌడర్ ఉంటే నీమ్ పౌడర్ వేసుకోండి. నా దగ్గర నీమ్ పౌడర్ లేదు కాబట్టి వేపాకు మండలు అనేది రుబ్బేసి ఇలా అడుగు వేసేస్తున్నా కొంచెం. ఇక్కడ మన కలబంద ఆప్షన్ ఉంది కాబట్టి కలబందను కొంచెం గుజ్జు చేసేసి లేసేస్తున్నా. వేరే ఏం లేదండి, కలబంద ఈజీగా నాటుకుంటుంది. కలబంద కూడా మనకు మొక్కలకు మంచిగా పనిచేస్తుంది. మండలు నాటు పెట్టుకునేటప్పుడు కూడా ఇది మంచిగా పనిచేస్తుంది. ఇది ఎంత గుజ్జు చేసేసి ఇట్లా వేసేస్తున్నా, ఎందుకంటే కొంచెం పెస్ట్ రాకుండా జాగ్రత్తలు పాటించడానికి. అయితే ఇవి కొంచెం పశువుల పేడ కూడా వేస్తాను అడుగు లేయర్ కింద, మొక్క ఎదగడానికి అవకాశం ఉంటుందండి. ఇప్పుడు ఈ మొక్కని ఇట్లా నాటు పెట్టేస్తున్నాను. మనకు జాగ్రత్తగా చూసుకోవాలి, మనం ఏ సైజు ఏ సైడు ఎటు రావాలనో చూసేసుకొని మొక్క గాలి అంతా కొంచెం వెలుతురు అంతా బాగుండాలండి. మొక్క నాటు పెట్టేటప్పుడు ఈ జాగ్రత్తలు పాటించాలి. మొక్కకు సన్ రైజ్ అయితే కంపల్సరీ అండి. వాటరు సన్ రైజ్ కంపల్సరీ ఉంటేనే మొక్క అనేది చాలా ఈల్డ్ అయితే వస్తుంది మనకి. ఇదే మనం హోల్ తీసినాం కదా, హోల్ తీసిన దాన్ని మట్టినే సైడ్ల పున కొంచెం వేర్లు లూజ్ చేసుకోవాలండి. ఏ మొక్క నాటు పెట్టినా సరే, మనం నర్సరీ నుంచి తెచ్చిన మొక్క అయినా సరే అండి, సైడ్ల పున్న మొక్కకు కొంచెం ఇట్లా కొంచెం లూజ్ చేయాలండి. అన్ని పక్కల వీలైతే అన్ని పక్కలు చేసేసుకోండి. వేర్లు కొంచెం ఈజీగా వెళ్ళిపోయేటట్టు ఉంటాయనండి, వేరే ఏం లేదు. వేర్లు కొంచెం భూమిలోకి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది మనకైతే. ఇప్పుడు ఒకటేసారి ఇదంతా మట్టిని ఇట్లా కప్పేసుకొని అన్ని వాటర్ వేసుకోవాలి.
ఇట్లా వేర్లన్నీ కొంచెం సైడ్ల పున్న ఉన్న వేర్లు చూడండి, నేను ఆల్రెడీ కదిలిచ్చాను. ఇవన్నీ మనకి ఏమవుతాయంటే మళ్ళీ ఈజీగా రూట్స్ అనేవి స్ప్రెడ్ అయిపోతాయి. స్ప్రెడ్ అయిపోయి మొక్క అనేది బాగా ఎదుగుతుంది. చిన్న చిన్న బిన్లలో పెంచుకోవడం కంటే కొంచెం వీలైన పెద్ద మొక్కలను కొంచెం పెద్ద పెద్ద బిన్లలో పెంచుకుంటే బెటర్ అండి నా ఉద్దేశం అయితే. అందుకే నా దగ్గర అన్నీ ఫ్రిడ్జ్ బాక్స్లే ఉంటాయి, మీరు చూడొచ్చు. పెద్ద పెద్ద బాక్సెస్ నా దగ్గర అన్ని పెద్ద పెద్ద బాక్సెస్ ఉన్నాయండి. చిన్న చిన్న బిన్లలో చాలా తక్కువ. ఎందుకంటే నేను ఆలోచించిన చాలా రకాలుగా ఆలోచించేసి పెద్ద బిన్లు తీసుకొచ్చుకొని పెట్టుకున్నాను నేను చిన్న చిన్న బిన్లన్నీ, అందుకే మొక్కలు పెంచా. ఇప్పుడు కూడా ఈ బిన్లకి వెళ్ళి తీసేసి అందుకే ఈ మందారాలన్నీ నాటు పెడుతున్నా. ఇక మనం పట్టించుకోకపోతే గడ్డి చూడండి ఎంత పెరిగిందో. ఇక ఒకసారి చూడండి, ఇంత ఇంత ఇగో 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 ఎంత మీటర్న్నర ఉంటుందండి, మీటర్న్నరకి ఎక్కువ ఉంటుంది. ఇగో గడ్డి అంత ఈజీగా పెరిగిపోతుంది, దానికి ఏది అవసరం లేదు, మట్టి ఉంటే చాలు. మనం మొక్కకు మంచిగా పూలు పోయేయండి, అటువంటప్పుడు మొక్క మంచిగా పూలు పోయేది. ఎందుకంటే కంపల్సరీ మట్టి గడ్డి తీసేసుకోవాలని అందుకే అంటారు. ఈ బిన్స్ వేస్ట్ ఉన్నాయండి, ఎందుకంటే సంవత్సరంన్నరలోనే డ్యామేజ్ అయిపోయినా అంటే వేస్ట్ అండి ఇవి. నేను మా మంచిర్యాల మార్కెట్లో హోల్సేల్ మార్కెట్లో కొనుక్కొచ్చిన, తక్కువ పడ్డాయి నాకు. కానీ ఇది దీన్ని నేను ఏం చేస్తానంటే గార్డెన్ వేస్ట్ను, ఇది గార్డెన్ వేస్ట్ ఉంది కదా, ఇగో ఇట్లా బిన్లలో పెట్టేసుకుంటా అండి. మళ్ళీ నేను ఉల్లారిపోయిన తర్వాత అడుగులేరు కింద వేసేసుకుంటా, అంటే బిన్స్లల్లో ఇట్లా. ఈ బిన్లో కూడా తీసేసిన అండి, ఈ బిన్ను కూడా మొత్తం తీసేసిన. అయితే ఈ బిన్నును కొంచెం మనం ఆ గడ్డి రూట్స్ డిస్టర్బ్ చేస్తా, డిస్టర్బ్ చేసేసి సేమ్ ఇంతకుముందు లెక్కనే మళ్ళీ మొక్క నాటు పెడదాం. ఇంతకుముందు చేసినట్టే చేస్తానండి నేను, ఇంతకుముందు చేసినట్టే ఇగో ఆల్రెడీ వర్మి కంపోస్ట్ చేసేసిన. ఇగో ఈ కలబందను కూడా గుజ్జు గుజ్జు చేసేసేస్తున్నా, ఎందుకంటే మన దగ్గర వర్మి ఎప్సమ్ సాల్ట్ లేదండి. మీ దగ్గర ఎప్సమ్ సాల్ట్ ఉంటే వాడుకోండి వీలైతే. ఇది ఎల్లో కలర్ మందార అండి, చూడండి ఈ కలర్ మందార చాలా బాగా పూలు వస్తుందండి. ఈ మొక్క అయితే కొంచెం మనం గడ్డి అంతా క్లీన్ చేసి పెట్టినాం, కొంచెం వేర్లు డిస్టర్బ్ అయినాయి, ఏం కాదు, మనం సర్వే అవుతాయండి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఏం కాదండి. ఇంకో మొక్క కూడా ఇలా నాటు పెట్టేస్తా, నాటు పెట్టిన తర్వాత చూపిస్తాను. అయితే ఫ్రెండ్స్, ఇక ప్రతి మొక్క నాటు పెట్టిన తర్వాత కొన్ని వాటర్ అయితే ఇచ్చేసుకోవాలండి, ఇది కంపల్సరీ, ఈ గుర్తుంచుకోండి. ఏ మొక్క అయితే నాటు పెట్టినామో ఆ మొక్క వేర్లు మొత్తం తడిచేటట్టు, చుట్టూ తడిచేటట్టు ఒక మంచిగా పోసుకోవాలి వాటరు. ఇప్పుడు మనం అయితే అదే చేస్తున్నాం. ఈ వీడియో ఇంతటితో ముగుస్తా అండి. నిన్న పూల మొక్కల గురించి వీడియో ఉంది, ఆ పూల మొక్కల గురించి వీడియో ఉంది, కావాలనుకుంటే వెళ్ళి చూడండి. దీనికన్నా ముందు అదే ఉంది. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే నేను చెప్పాను కదండి, ఇన్ఫర్మేషన్ ఉంటేనే వీడియో తీస్తా. ఈ మిర్చి మొక్క డిస్టర్బ్ అయింది, మళ్ళీ పెట్టేస్తా, నాటేస్తా. ఈ మిర్చి మొక్కని ఇక్కడ నాటు పెట్టానండి, మళ్ళీ నీళ్ళు పోసేస్తే సరిపోతుంది మనం.
ఇంకో మందారం మొక్క ఉంది కదండి, ఆ మొక్కను మనం కింద నాటు పెట్టుకుందాం. ఎందుకంటే అన్ని వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి, కింద కూడా మనకు కొంచెం అందుబాటులో ఉంటాయి. మనం కింద మనకు ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో పెట్టేసుకుందాం. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మనం మనం మొక్కల గురించి కాకుండా మనం ట్రా టూర్స్ కూడా చేస్తున్నాం, చిన్న చిన్నగా నేర్చుకుంటున్నాం. అవి కూడా మనం చెప్పేస్తాం వీడియోలలో. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, ఉంటా, బై బాయ్.